తండ్రి, మీ ప్రేమ, దయ, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, మమ్మల్ని ప్రేమించి ఈ ఆదివారపు దినమున తండ్రి మిమ్మల్ని స్తుతించేటువంటి అవకాశమును, మిమ్మల్ని స్తుతించటానికి గల కారణములను తండ్రి చెప్పుటకు అవకాశాన్ని దయచేసి ఉన్నారు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు తెలియజేస్తూ తండ్రి, మీ యొక్క మాటలు చెప్పబోతుండగా మీ సహాయంతో తండ్రి అర్థమయ్యే రీతిగా బోధించలాగిన సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రతి వారం కూడా మనం మాట్లాడుకున్నట్లుగానే మొదటి సందేశముగా దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, ఆ దేవుణ్ణి మనం ఎందుకు కొనియాడాలో ప్రతి వారం కూడా మనం మాట్లాడుకుంటున్నాం. మన జీవితం అంతా కూడా ఆ దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో మనము కారణాలను గనక మనం వెతుక్కుంటే మన జీవితం అంతా కూడా సరిపోదు. అన్ని గొప్పవైనటువంటి మేలులు మన ఎడల దేవుడు చేసి ఉన్నాడు. ఆయన చేసినటువంటి మేలులు ఊహ తెలిసిన నాటి నుండే మనకు అనుకుంటే కాదు, మనకు బాల్యము నుండి, తల్లి గర్భములో నుండి దేవుడు మనకు ఎన్నో మేలులు ఉపకారములు చేసి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి ఎన్నో మేలులను బట్టి భక్తుడు కీర్తనాకారుడు ఏమని తెలియజేస్తున్నాడో మనం బైబిల్ గ్రంథములో నుండి మనము చూసుకున్నట్లయితే ఒక మాటను చూడండి. కీర్తనల గ్రంథము 71వ కీర్తన, కీర్తనల గ్రంథము 71వ కీర్తన 5-6 వచనాలు. కీర్తనల గ్రంథము 71వ కీర్తన 5-6 వచనాలు. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతి గానము చేయుదును. ప్రియమైన దేవుని పిల్లారా, ఇక్కడ భక్తుడు కీర్తనాకారుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, గర్భవాసినైనది మొదలుకొని నాకు అన్ని విధాలుగా మేలు చేసినటువంటి వాడవు నీవే.
ప్రియమైన దేవుని పిల్లలారా, చాలామంది ఏమనుకుంటారంటే ఊహ తెలిసిన కాంటే నా జీవితంలో దేవుడు ఈ మేలు ఈ మేలు చేశాడని చెప్పి అనుకుంటాం. కాదు, దేవుడు గర్భములోనికి పంపించటమే గొప్ప మేలు. దేవుడు చేసినటువంటి ఈ సృష్టి అంతా కూడా మనం ఆలోచిస్తే ఈ సృష్టిలో ప్రతిదీ కూడా ఎంతో చక్కగా చేయబడి ఉన్నది. ఎవరి ద్వారా? దేవుని ద్వారా. దేవుడు చేసినటువంటి ఈ సృష్టిలోకి మనం రావటం అనేది కూడా, ఈ సృష్టిలోకి అంటే ఈ భూమి మీదకి మనం రావటం కూడా నిజంగా మనకు దేవుడు చేసినటువంటి ఎంతో గొప్ప మేలు. ఎంతోమంది గర్భములో ఉండగానే చనిపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. పిండముగా ఉండగా రాలిపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఖచ్చితంగా గర్భములో పడిన నాటి నుండి భూమి మీదకు వచ్చి ఎదిగేంత వరకు కూడా అన్నిటికీ కారణం ఎవరంటే దేవుడే. అన్ని విధాలుగా మనల్ని సంరక్షిస్తూ పోషిస్తున్నది కూడా ఆ దేవుడే. ప్రియమైన దేవుని దేవుడు చేసినటువంటి ఈ భూమి మీదకి నిజంగా ఈ భూమి అనేది దేవుని యొక్క మహిమతో నిండబడి ఉన్నది. మనకు అన్నీ క్రమంగా జరుగుతున్నాయి కాబట్టి, అన్నీ సక్రమంగా టైంకు జరుగుతున్నాయి కాబట్టి మనకు అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా ఆలోచిస్తే ఆకాశము నుండి నీరు, వర్షం మనకు రావటం అన్నా, భూమి నుండి ఫలం అనేది మనకు రావటం అన్నా, ఈ సృష్టిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆహార వస్తువులు మనకు అనుభవిస్తున్నామన్నా కూడా దానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే దేవుడు ఈ భూమిని తన మహిమతో నింపాడు. తన మహిమతోనే నింపాడు. 72వ కీర్తన చూడండి. కీర్తనల గ్రంథము 72వ కీర్తన 18, 19 వచనాలు. 18వ వచనం, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన మహిమగల నామము నిత్యము స్తుతించబడునుగాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉన్నది. సర్వభూమి కూడా ఆయన మహిమతో నిండి ఉన్నప్పుడు, సర్వభూమి కూడా దేవుని యొక్క మహిమతో నిండి ఉన్నప్పుడు ఆ భూమి మీదకి రావడానికి మొట్టమొదటిగా దేవుడు ఏం చేశాడు? మనల్ని తల్లి గర్భములోనికి ప్రవేశపెట్టాడు. ప్రతిదీ కూడా మనము ఖచ్చితంగా మనసు పెట్టి ఆలోచిస్తే మనము ఏది కూడా ఒక్క మన కంటి ముందు అలా కదులుతున్నటువంటి ఒక నలుసును కూడా మనం చేసుకోలేం. కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఒక దుమ్మును కూడా మనం చేసుకోలేం. వీటన్నిటిని కూడా దేవుడే చేసి ఇచ్చాడు మనకు. వీటన్నిటిని కూడా దేవుడే చేసి దేవుడు ఏం చేశాడు? వాటన్నిటిని కూడా మనం అనుభవించాలని చెప్పి దేవుడు ఈ లోకానికి పంపించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు చేసినటువంటి ఈ భూమి అంతా కూడా దేవుని కృపతో నిండి ఉన్నది, దేవుని మహిమతో నిండి ఉన్నదంట.
దేవుని మహిమతో నిండి ఉన్నటువంటి ఈ భూలోకానికి నిజంగా భక్తుడు కీర్తనాకారుడు ఇవన్నీ కూడా ఆలోచించి ఏమని తెలియజేస్తున్నాడంటే, ఇదిగో నేను తల్లి గర్భములో నుండి రావటానికి వచ్చిన నాటి నుండి కూడా నాకు రక్షణకర్తగా నా దేవుడే నాకు ఉన్నాడు. నా దేవుని గురించినటువంటి స్తుతిగానము, స్తుతి కీర్తన అది నేను నిత్యము చేస్తానని అంటున్నాడు. మరలా చూడండి 71వ కీర్తన 5-6 వచనాలు. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భములో నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు ఎన్నో విధాలుగా మనకు మన జీవితంలో మేలు చేశాడు. అన్నిట్లో ప్రాముఖ్యంగా మనం గమనించినట్టయితే మొట్టమొదటిగా మనము ఈ లోకానికి రావటానికి తల్లి గర్భములోనే దేవుడు మనకు ఒక నిర్మాణం అనేది ఏర్పాటు చేసి ఈ లోకానికి. అందుకే భక్తుడు ఏమన్నాడు, వాటన్నిటిని కూడా ఆలోచించుకుంటున్నాడు. అప్పటి నుండి, ఎప్పటి నుండి, తల్లి గర్భంలో పడిన నాటి నుండి కూడా అనేక విధాలుగా ఎదిగే కొద్దీ ఎన్నో ప్రమాదాలు రావచ్చు, ఎన్నో అపాయకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొని ఉండొచ్చు. దేవునికి ఎంతగానో దూరమైనటువంటి పరిస్థితులను కూడా దేవుడి దగ్గర చేసి ఉండొచ్చు. అనేక మంది నాశనం చేయాలని చూసినప్పుడు వాటన్నిటిని కూడా దేవుడు తప్పించి ఉండొచ్చు. ఇది భక్తుడు కీర్తనాకారుడు జీవితంలోనే కాదు, కానీ మన జీవితంలో కూడా మనం ఆలోచించుకున్నట్లయితే దేవుడు ఎన్నో ప్రమాదాల నుండి ఆలోచించుకోండి. ఎన్నో ప్రమాదాలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా ప్రమాదాలు. ఒకసారి ఆలోచించుకుంటే చిన్ననాటి నుండి ఇప్పటి వరకు కూడా మనం ఆలోచించుకుంటే ప్రతిదీ కూడా మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. నా జీవితంలోనే భయంకరమైనటువంటి ప్రమాదాల నుండి దేవుడు తప్పించాడు. ఇంకా మరణానికి దగ్గర, అంటే అనుకోని విధంగా మరణానికి దగ్గర అవుతున్నటువంటి పరిస్థితులు అండి అనుకోకుండా దేవుడు రక్షించినటువంటి ఎన్నో క్షణాలు ఉన్నాయి. ఎన్నో విధాలుగా దేవుడు రక్షిస్తూనే ఉన్నాడు. ఒక ఉదాహరణకు నేను చెప్పి ఒక ఉదాహరణ చెప్తాను. చిన్న వయసు, జస్ట్ ఊహ కూడా తెలియదు, 7-8 సంవత్సరాలు ఉండవచ్చు. అలాంటి పరిస్థితులు అందరూ కూడా ఆనందం కోసం అని చెప్పి ఇలా వాగులు వెంబటి వెళ్ళి ఈత వేయటానికి అని చెప్పి వెళ్ళినప్పుడు నేను వెళ్ళటం మొట్టమొదటిసారి. అప్పుడే అందరూ దూకుతున్నారు కదా అని చెప్పి నేను కూడా ఒకసారిగా దూకేశా. అందరూ కూడా ఈత వేస్తున్నారు కదా అని చెప్పి అసలు ఎంత లోతులో దిగాలి, ఎంత లోతులో దిగినప్పుడు ఎలా ఉంటాం అనేది ఆలోచన కూడా లేకుండా రావటం రావటమే ఒక లోతైనటువంటి గుంటలో, ఒక లోతు నన్ను మించిపోయినటువంటి లోతులో నేను దూకటం, దూకిన తర్వాత ఏం చేయాలి, పైకి లేవలేనటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక సహోదరుడు వచ్చి వెంటనే లేపడం అనేది జరిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది నేను నా అంతటికి నేను సొంత నిర్ణయంతో తీసుకున్నటువంటి ఒక నిర్ణయానికి అలాంటి పరిస్థితుల నుంచి ఎవరు లేపారు? అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు ఒక వ్యక్తిని నిలబెట్టి దేవుడు రక్షించుకున్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఒక భయంకరమైనటువంటి ఎండలు కాస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో ఒక ఎత్తైనటువంటి ఒక తాడి చెట్టు ఎక్కి అక్కడి నుంచి కింద పడినప్పుడు అలాంటి పరిస్థితులను కూడా దేవుడు చిన్న గాయంతోనే ఆ మరణం నుండి కూడా దేవుడు తప్పించాడు. ఇంకో ఏదో ఒక వాహనం మీద ఆడుకుంటున్నప్పుడు ఆ వాహనం అనేది అటు ఇటు ఊపుతూ ఉన్నప్పుడు గొంతుకి కరెక్ట్గా ఆ వాహనం అనేది ఇట్లా గుచ్చుకుపోయింది. ఇలా గుచ్చుకుపోయి ఇంకా ఆ వాహనం అనేది అటు ఇటు జరగట్లేదు, ఇంకా నా గొంతు అనేది మధ్యలోనే ఉండిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఇంకా నేను ఇంకా నా ఊపిరి కూడా ఆడేటటువంటి పరిస్థితుల్లో నిజంగా అలాంటి పరిస్థితులు ఇంకా నేను చనిపోతాను అనుకున్న టైంగా ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చేసి అట్లా నెట్టడంతో ఆ బిగించుకుపోయినటువంటి ఆ వాహనం అనేది కొంచెం దూరంగా అయిపోయింది. ప్రియమైన దేవుని పిల్లలారా, బాల్యము నుండి కూడా ఎందుకు దేవుడు ఎన్నో విధాలుగా మేలులు చేశాడంటే, ఇదిగో నా జీవితంలోనే ఒక 3 మేలులు కనబడుతున్నాయి. నా జీవితంలోనే ఈ 3 మేలులు కనబడుతున్నాయి. అలాగే మీ జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఉంటారు. ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా ప్రమాదం అనేది దగ్గరకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉండి దేవుడు వెంటనే తప్పించినటువంటి ఎన్నో క్షణాలు, ఎన్నో విధాలుగా తప్పించినటువంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. ఆలోచించుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతాయి. ప్రియమైన దేవుని పిల్లలు, ఎన్నిటిని కూడా ఆలోచించుకుంటుంటే అంటే దేవుడు నా జీవితంలో ఇన్ని మరణకరమైనటువంటి స్థితుల్లో నుండి నన్ను తప్పించాడా, ఇంత ప్రమాదకరమైనటువంటి స్థితిలో నుంచి తప్పించాడా దేవుడు అని చెప్పి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుణ్ణి స్తుతించకుండా, ఆ దేవుణ్ణి కొనియాడకుండా ఉండలేరు. ఆలోచించుకుంటే నిజంగా కీర్తనాకారుడు ఎలాగైతే తెలియజేశాడో, నా రక్షణకర్త, నా నిరీక్షణాస్పదము నీవే, నా బాల్యము నుండి కూడా నువ్వు నన్ను అన్ని విధాలుగా ఆదరించుకున్నావు దేవా అని చెప్పి దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు నిజంగా మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో మేలులు ఉపకారాలు చేశాడు.
అందుకే ఇంకొక భక్తుడు ఏమని తెలియజేస్తారంటే, తన జీవితంలో చేసినటువంటి మేలులను బట్టి, ఉపకారాలను బట్టి దేవుడు నిజంగా ఎన్ని మేలులు చేస్తే ఇటువంటి గొప్ప మాట వస్తుందో మనం చూసుకున్నట్లయితే చూడండి. 146వ కీర్తన, కీర్తనల గ్రంథం 146వ కీర్తన 1-2 వచనాలు. కీర్తనల గ్రంథము 146వ కీర్తన 1-2 వచనాలు. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము ఎడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ప్రియమైన దేవుని పిల్లారా, భక్తుడు కీర్తనాకారుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, దేవుడు చేసినటువంటి ఎన్నో మేలులు ఉపకారాలను బట్టి నా జీవితకాలమంతయు కూడా నేను నా దేవుణ్ణి స్తుతిస్తానంటున్నాడు, నా దేవుణ్ణి నేను కొనియాడతానంటున్నాడు. ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఎందుకు అలాంటి ఆలోచనలు తీసుకున్నాడు? ఆ భక్తుని జీవితంలో దేవుడు ఎన్నో విధాలుగా మేలు చేశాడు. ఆపదల్లో ఉన్నప్పుడు ఆదుకొని, ప్రమాదంలో ఉన్నప్పుడు ఆ ప్రమాదం నుండి తప్పించవచ్చు. మరణం అనేది దగ్గరకు వస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో నుండి ఎంతోమంది చంపడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా వాటన్నిటి నుండి కూడా దేవుడు ఖచ్చితంగా విడిపించి ఉండొచ్చు. అందుకే ఏమంటున్నాడు? నా జీవితకాలం అంతయు నేను నిన్ను కీర్తిస్తాను, నా జీవితకాలం అంతయు నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, భక్తులు వారి యొక్క మాటలు మనం వింటున్నప్పుడు వారి జీవితంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. కళ్ళ ముందు మనకు ఏదైనా ఒక ప్రమాదం తప్పినప్పుడు అమ్మో తప్పించుకున్నాం అనుకుంటున్నాం, కానీ దాని వెనకాల ఎవరు ఉన్నారంటే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు, అందులో ఎటువంటి సందేహం ఏం లేదు. మన శక్తి వల్ల లేకపోతే మన ఆలోచన వల్ల వెంటనే మనం తప్పించుకున్నటువంటి ఆలోచన లేదు. ఆ రోజు ఆ వాగులో నేను అదే విధంగా మునిగిపోయి మరణించి పరిస్థితి చెప్పలేము. కానీ ఆ పరిస్థితుల్లో నేను అక్కడ మునిగాను, ఈత కొడదామని చెప్పి ఎంత లోతుందో కూడా చూసుకోకుండా దూకేశాను. ఆ సమయానికి ఒక వ్యక్తిని ముందుగానే దేవుడు అక్కడ నిలబెట్టి దేవుడు కాపాడాడు. ఇలా ఆలోచించుకుంటూ పోతే ఎన్నో మేలులు దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చేసి ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి మనం ఏం చేయాలి? భక్తులు ఎలాగైతే నిండు మనసుతో నా జీవితకాలం అంతయు నేను నా ఏ ప్రమాదం నాకు జరగలేదు, దేవుడు నన్ను ఏ విధంగా కూడా నన్ను తప్పించలేదు అనటానికి ఎవ్వరు కూడా అనుకోవడానికి లేదు, ఎవ్వరు కూడా అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా అందరి జీవితాల్లో ప్రమాదం నుండి దేవుడు తప్పిస్తూనే ఉన్నాడు, తప్పిస్తున్నాడు. కాబట్టి ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలి? నిండు మనసుతో జీవితకాలం అంతయు స్తుతించేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయ, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, నిజమే తండ్రి, బాల్యము నుండి తండ్రి, తల్లి గర్భములో నుండి మొదలుకొని తండ్రి ఇప్పటి వరకు కూడా తండ్రి మా రక్షణకర్త మీరే తండ్రి, మమ్మల్ని రక్షిస్తున్నది మీరే తండ్రి, మాకు అన్ని విధాలుగా మా అవసరతలు తీరుస్తున్నటువంటి వారు మీరే తండ్రి. మీరు చేసినటువంటి ఈ భూమిలో ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా మా కొరకే మీరు నిర్మించి ఉన్నారు తండ్రి. నిజంగా మేము అనుభవించటానికే ఈ సృష్టిలో ఉన్న వాటన్నిటినీ కూడా మాకు దయచేస్తున్నారు తండ్రి. అందును బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ తండ్రి, ఇప్పటి వరకు చెప్పినటువంటి మాటల ప్రకారంగా మిమ్మల్ని స్తుతిస్తూ విన్నటువంటి వారు కూడా అదేవిధంగా స్తుతించులాగున సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ యొక్క ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఒకసారి చేరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దైవ సేవకులకు కూడా వందనాలు.